అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లెటూరి స్టైల్లో చుక్క నూనె కూడా లేకుండా టమోటా పల్లి చట్నీ అండి. శనక్కాయల చట్నీ చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి. ఇది తొందరగా కూడా చెడిపోదు. ఇది దోశలేకి, రైస్లేకి, ముద్దలేకి కూడా చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చట్నీని మనము ముందుగా పల్లీలను అయితే వేయించుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి, లేదంటే మనకు చట్నీ అనేది పచ్చి వాసన వస్తుంది, రుచి అనేది బాగుండదు. ఇలా వీటిని బాగా కలర్ మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటన్నింటిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మనము నూనె అనేది అస్సలు వాడట్లేదు. ఇలా కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిని కూడా వేయించి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే మనకు కారానికి తగినంత పచ్చిమిర్చిని, అలాగే నేనైతే ఇక్కడ ఒక టమోటా వేసుకున్నాను. మన క్వాంటిటీని బట్టి టమోటాలను వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకున్నామంటే రుచి బాగుండదు. ఇప్పుడు వాటిని కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు పల్లీలను చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా టమోటాలని మెత్తగా ఉడికించుకోవాలి. టమోటాని రెండు వైపులా కూడా బాగా ఉడికేలా ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఇవి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండుని, అలాగే శుభ్రంగా కడుక్కున్న కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని పక్కకు తీసేసుకుందాం. వీటన్నింటిని ఇలా పక్కకు తీసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీటిని అనేది ఎక్స్ట్రా ఉంచుకోవాలి కొన్ని. ఈ నీటిని మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో వేసుకుంటే మనకు చట్నీ అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. ఇక్కడ నేను చిన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఇవన్నీ చల్లారిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లాన్ని వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటిని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మనకు రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని మరి గ్రైండ్ చేయకూడదు, ఊరికే ఒకసారి అలా గ్రైండ్ చేసి ఆఫ్ చేసుకోవాలి వెంటనే. మనకి ఉల్లిపాయలు ఇలా కనిపిస్తూ ఉంటే మధ్య మధ్యలో చాలా బాగుంటుంది తిన్నప్పుడు. ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్.